eroju devuni vagdanam, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడాయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ఒకటి థెస్సలొనీకయులకు నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. నా చిన్నప్పుడు క్రైస్తవుల ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు ఏడ్చేవారు కాదు. అంటే కొంచెం ఏడ్చినా కానీ మరీ అంత ఎక్కువగా ఏడ్చేవారు కాదు. అప్పుడు అనుకునేవాడిని, ఇదేంటి వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఇలా చనిపోతే వాళ్ళకి అసలు బాధ లేదా, అంత ఎక్కువ బాధ లేదా అని అనుకునేవాడిని. ప్రభువుని యేసుక్రీస్తుని నమ్ముకొనని ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళు ఎంతలా ఏడుస్తారు, ఎంతలా బాధపడతారో మనకు తెలుసు. ఎందుకంటే వాళ్లకు నిరీక్షణ లేదు. వాళ్లకు ఆ వ్యక్తిని మళ్ళీ చూస్తాము, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని మళ్ళీ కలుస్తాము అనే నిరీక్షణ వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు అంతలా ఏడుస్తారు. ఒకసారి చనిపోతే ఇంకంతే, వాళ్ళను మళ్ళీ చూడరు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళని చూస్తామో లేదో కూడా వాళ్ళకి తెలియదు. అందుకే అంతలా ఏడుస్తారు. అదే నాస్తికులైతే వాళ్ళేమంటారంటే చనిపోయిన తర్వాత ఏమీ ఉండదు, అంతా శూన్యం, మనకు అసలు తెలియనే తెలియదు, ఏమీ ఉండదు అంటారు. వాళ్ళు కూడా నిరీక్షణ లేని వారే, వాళ్ళకు కూడా ఎటువంటి హోప్ లేదు, అందుకే వాళ్ళు అలా అంటారు. అయితే ఈ వచనంలో మనకు దేవుడు చెబుతున్నాడు, ఇతరుల వలె మనం దుఃఖపడకూడదు. ఎందుకంటే మనకు నిరీక్షణ ఉంది. వారికి నిరీక్షణ లేదు, మనకి నిరీక్షణ ఉంది, మనకు ఆ హోప్ ఉంది, వాళ్ళని మళ్ళీ మనం చూస్తాము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు అని మనకు నిరీక్షణ ఉంది. అందుకే దుఃఖపడక్కర్లేదు అని ఈ వచనం చెబుతుంది. అది మనం ఎలా నమ్మాలి? నమ్మడానికి మనకి ఏదైనా ఆధారం ఉందా అంటే అది పద్నాలుగో వచనంలో యేసుక్రీస్తు వారు మృతి పొంది తిరిగి లేచి పునరుత్థానమయ్యారు. అదే మనకి ఆధారం. ఆయన ఎలాగైతే మృతి పొంది తిరిగి లేచారో, యేసుక్రీస్తులో నిద్రించిన వారు అంటే యేసుక్రీస్తులో చనిపోయిన వారిని కూడా అదే విధంగా తిరిగి లేస్తారు. యేసుక్రీస్తు రెండవ రాకడ జరిగినప్పుడు అలా చనిపోయిన వారిని ఆయనతో పాటు తీసుకొస్తారు. అదే ఈ వచనం చెబుతుంది. అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ఎంత గొప్ప దేవుడో కదా, మనకి ఈ నిరీక్షణ ఇచ్చారు. యేసుక్రీస్తు వారు పునరుత్థానం అవ్వకపోతే, ఆయన శిలువపైన చనిపోయి మన కోసం, మన రక్షణ కోసం మృతి పొంది మూడవ దినమున తిరిగి లేవకపోతే మనకి ఈ నిరీక్షణ లేదు. దానిని బట్టి దేవునికి కృతజ్ఞతలు, దానిని బట్టి ప్రభువుకు కృతజ్ఞతలు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభువునందు యేసుక్రీస్తునందు మనం ఉంటే మనం చనిపోయినా తిరిగి లేస్తాము, దేవుని యొద్ద దేవుని సన్నిధిలో మనం ఉంటాం. అదేవిధంగా మన బంధువులు, చుట్టాలు, మన ఇంట్లో వాళ్ళు ప్రభువునందు, దేవుని యందు ప్రభువు నమ్ముకుని దేవునిలో వారు చనిపోతే వారిని మరలా మనం చూస్తాము. అదే మనకున్న నిరీక్షణ. కాబట్టి మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం, మనం ప్రభువులో నడుస్తున్నామా, దేవునిలో ఉన్నామా? అదేవిధంగా మన చుట్టాలు, బంధువులు ఇంకా దేవుని నమ్ముకోకుండా ఉండుంటే వారికి సువార్తను ఎలా చెప్పాలి అని దేవుణ్ణి వేడుకుందాం. వారిని రక్షించమని దేవుణ్ణి ప్రాధేయపడదాం, ప్రార్థిద్దాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, ఈ వాక్యం మాకు సెలవిస్తున్నట్లు ప్రభువునందు మీ అందు నిద్రించిన వారు తిరిగి లేస్తారు, వారిని మేము మరలా చూస్తాము అని మాకు మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఆ నిరీక్షణ మాకు కలుగజేసినందుకు మీకు వందనాలు. మేము ప్రతిరోజు కూడా ఆ నిరీక్షణ కలిగి ఉండి దాని ప్రకారం మేము నడుచుకునేలాగా మీరు మమ్మల్ని నడిపించండి. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థాన శక్తిని మా జీవితాలలో మేము కూడా అన్వయించుకుని దానిని బట్టి మేము జీవించి ఇతరులకు మేము ఇంకా ఎక్కువ సువార్తను చెప్పి వారు కూడా మిమ్మల్ని నమ్ముకునేలాగా మీరు మా జీవితాలలో పరిస్థితులను కల్పించండి. అదేవిధంగా ప్రభువా, మా జీవితాలలో, మా కుటుంబాలలో ఇంకా మిమ్మల్ని నమ్ముకుని వారు చాలామంది ఉన్నారు ప్రభువా. వారందరినీ మీరే రక్షించండి, వారితో మాట్లాడండి, వారికి రక్షణ భాగ్యాన్ని కలుగజేయండి ప్రభువా. వారందరినీ మీ చేతులకి అప్పగించుకుంటున్నాము. మరోసారి మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.